జాగృతి సకుటుంబ జాతీయ వారపత్రిక ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సంచిక ముఖచిత్ర కథనం. హిందూ ద్వేషుల శవ పంచాయతీ, ధర్మస్థలిలో శవాల గుట్టల గుట్టురట్టు. సెప్టెంబర్ నాలుగు వామన జయంతి సందర్భంగా ప్రత్యేక వ్యాసం, వామన ఘట్టంలో మహోన్నత సందేశం. తెలంగాణ స్థానిక ఎన్నికలకు ప్రభుత్వ వ్యూహాలు. ఆంధ్రప్రదేశ్ ప్రత్యామ్నాయాల లేమి, సంక్షోభంలో రైతులోకం. అంతర్జాతీయంలో రష్యాకు ఇష్టం, యుఎస్కు కష్టం, ఫెంటానిల్. పరోక్షంగా భారత్కు సహకరిస్తున్న ట్రంప్. వివాదం శీర్షికన అసాంఘిక శక్తుల నిరర్థక నినాదం మార్వాడి గో బ్యాక్. మార్క్సిజం శ్రీరామరాజ్యం. గళమెత్తిన గతంలో నాటి వ్యవస్థకు కేంద్రం దేవాలయం. స్టాలిన్ ఏలుబడిలో తమిళం విలవిల. అవి ఇవిలో డీకే నోట సంఘ ప్రార్థన. జన్మభూమి ట్రస్ట్ సభ్యుడు ప్రతాప్ కన్నుమూత. సంఘ శతాబ్ది విజయదశమి ఉత్సవ అతిథి కోవింద్. అక్కడ కర్మాగారాలు, కాలేజీల కంటే మదర్సాలే ఎక్కువ. బంగ్లాదేశీయులు అస్సాంలో ఉంటే ఏమైంది? విఠల్ భాయ్ పటేల్కు ఘన నివాళి. రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ఓట్ల శాతం పెరిగింది. చరిత్ర శీర్షికన భారత్ను ఎన్నిసార్లు ఖండించారు? జాగృతి నిర్వహించిన స్వర్గీయ కొండపాక కిషన్ రావు స్మారక నవలల పోటీలలో ప్రథమ బహుమతి పొందిన రచన మత్తి భానుమూర్తి గారి ధారావాహిక నవల గణపతి దేవుడు ఈ వారం నుండి ప్రారంభం. ఇంకా ప్రతి వారం శీర్షికలు, క్రీడ, బాలజాగృతి, వారఫలాలు, పదరసం, సినిమా, వార్తా విశేషాలతో మన ముందుకు విచ్చేసిన జాగృతి చదువుదాం, చదివిద్దాం. జాతీయ భావాల వేదిక జాగృతికి మనం చందాదారులుగా చేరుదాం. మన వాళ్ళందరినీ చందాదారులుగా చేర్పిద్దాం.